ఈ నెల ఇరవయో తేదీ నుండి రాష్ట్రంలోని రైతులకు అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ఆర్థిక సహాయం అందించనున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు చెప్పారు. పెదవేగి మండలం వంగూరు గ్రామంలో బుధవారం నాగలితో పొలం దున్ని ఏరువాక పూర్ణిమ కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుడితి రాజశేఖర్, వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు, వ్యవసాయ కమిషన్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, జిల్లా collector K Vetriselvi, horticulture director K Srinivasarao, Denduluru M L A Chintamaneni Prabhakar, APCOB chairman Ganni Veeranjaneyulu, Denduluru వ్యవసాయ market committee chairman Garapati Ramasita తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ వ్యవసాయాన్ని రైతులకు లాభసాటిగా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక పరిస్థితులు అనుకూలించినప్పటికీ రైతులకు మేలు చేసే కార్యక్రమంలో మాత్రం ఎటువంటి రాజీ పడేదే లేదని అన్నారు. గత ప్రభుత్వం రైతు సంక్షేమంపై మాటలకే పరిమితమైందని, చేతలలో ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదని అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వం రైతులకు బకాయి పడిన పదహారు వందల నలభై కోట్ల రూపాయలను వెంటనే చెల్లించామని, రబీ ఖరీఫ్ సీజన్లో ధాన్యం పండించిన రైతులకు ఎటువంటి సమస్య లేకుండా చర్యలు తీసుకోవడంతో పాటు ధాన్యం అందించిన ఇరవై నాలుగు గంటల్లోగా ధాన్యం సొమ్మును రైతుల ఖాతాల్లో జమ చేసిన ఘనత ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు. వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాలైన హార్టికల్చర్, ఆక్వా రైతులను కూడా ఆదుకుంటున్నామని, స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషన్ పథకాలను యాభై నుండి తొంభై శాతం సబ్సిడీతో అందిస్తున్నామని చెప్పారు. ఏలూరు జిల్లాలో కోకో రైతుల సమస్య, గుంటూరు మిర్చి రైతుల సమస్య, చిత్తూరులో మామిడి రైతుల సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకుందని అన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ అబీబ్ బాషా, ఉద్యానవనాల శాఖ deputy director Rammohan, micro irrigation project అధికారి రవికుమార్, ఆర్డీఓ అచ్యుతాంబరీష్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి బయటకు వస్తున్నారు. ఐదు సంవత్సరాలు ప్యాలెస్లు దాటి రాలేదు, రైతుకు ధర లేకపోతే పట్టించుకోలేదు. ఈరోజు ఈ ప్రభుత్వం ఏ రైతుకు కష్టం వచ్చినా, కోకో రైతుకు కష్టం వచ్చింది. నేను మా ఆఫీసులు చాలాసార్లు మీటింగ్లు పెట్టాం, కంపెనీల మీద ఒత్తిడి చేశాం, వార్నింగ్లు ఇచ్చాం, మీరు మమ్మల్ని ఏమైనా చేయండి మేము కొనమంటే ఆ రోజు రైతులందరితో చెప్పి ఈ సంవత్సరానికి మన దగ్గర ఉండిపోయినటువంటి సరుకు ఉండకూడదు, దానికి మనం ఒక యాభై రూపాయలు సబ్సిడీ ఇచ్చైనా కొందామని ముఖ్యమంత్రి గారితో చెప్పించాం. కంపెనీల మీద ఒత్తిడి చేసి కేజీకి మీరు ఎనిమిది రూపాయలు పెట్టి కొనండి, మేము ఒక నాలుగు రూపాయలు ఇస్తాం, పన్నెండు రూపాయలు ధరకు తగ్గకుండా కేజీ కొనమని ఆదేశాలు ఇచ్చాం. రేపు మానేసి ఎల్లుండి మళ్ళీ చిత్తూరు వెళ్ళి అక్కడ కంపెనీ వాళ్ళతో మీటింగ్ పెట్టి ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. దయ ఉంచి రైతులందరికీ ఇది మీ ప్రభుత్వం, మీరు ఏది చెప్తే అది జరుగుతుంది. మీకు ఏ సమస్యలు ఉన్నాయో వెంటనే స్పందిస్తాం. ఇప్పుడు చాలా ఇబ్బందులు, కష్టాలు ఉన్నాయి. అయినా సరే ఈరోజు మేము అన్ని విధాల కష్టాల్లో ధరలు తగ్గినప్పుడు ఇంటర్ఫియర్ అవుతున్నాం. దీంతో పాటుగా మీకు ఎలక్షన్లో మాట ఇచ్చాం, రైతు భరోసా, అదే అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలు, మనం ఒక పద్నాలుగు వేలు. ఈరోజు చేతుల్లో డబ్బులు లేవు, అయినా ఇచ్చిన మాట నిలబెట్టాలి, రైతుకి తోడ్పడాలి, రైతుకు సహాయం చేయాలని ఈ సంవత్సరం నిర్ణయం తీసుకున్నాం. రేపు జూన్ ఇరవయో తారీఖున ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేస్తున్నారు. అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు మేము కూడా వేసి రైతుకి ఏడు వేలు ఇస్తాం. రెండో ఇన్స్టాల్మెంట్లో ఏడు వేలు ఇస్తాం. మూడో ఇన్స్టాల్మెంట్లో నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఇచ్చిన మాట ప్రకారం ఆ అన్నదాత సుఖీభవ కూడా ఇచ్చే కార్యక్రమం తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, రైతులు మాత్రం శాస్త్రజ్ఞులు, వ్యవసాయ శాఖ అధికారులు వీళ్ళు ఇలాగే చెప్తారు, వీళ్ళకి ఏం పని లేదు, మా పని మేమే చేస్తామంటే చాలా కష్టాలు వస్తాయి. చాలా ఆనందంగా ఉంది. ఒక మంచి ప్రాంతంలో అన్ని పంటలు ఉన్న ప్రాంతం. ఈరోజు మనం ఈ మండలం తీసుకుంటే లేని పంట లేదు. వరి ఉంది, పామాయిల్ ఉంది, కోకోనట్ ఉంది, కోకో ఉంది, మొక్కజొన్న ఉంది, అన్నీ ఉన్నటువంటి ఈ మండలంలో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం చాలా ఆనందం అని చెప్పి తెలియజేస్తూ.
మొక్కలు ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం వంగూరు గ్రామంలో ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ యొక్క ఏరువాక కార్యక్రమాన్ని గౌరవ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు అధ్యక్షతన, కమిషనర్ గారు, అదేవిధంగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మా కలెక్టర్ గారు, ముఖ్యంగా ఇంతమంది రైతుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. గతంలో కూడా మేము ఈ వరి రైతులకి పదహారు వందల నలభై కోట్ల పాత బకాయిని రైతులు కట్టి వ్యవసాయాన్ని ప్రారంభించాం. ఈ ప్రభుత్వం రైతుల పట్ల అనేక అంశాల్లో ఒక్క ప్యాడీయే కాదు, మేజే కాదు, కోకో కావచ్చు, ఆయిల్ ఫామ్ కావచ్చు, ఇతర టొబాకో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా అండగా ఉంటుంది. ఈ యొక్క ఏరువాక ప్రారంభోత్సవం సందర్భంగా రైతులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా నియోజకవర్గంలో మా మంత్రి గారు అగ్రికల్చర్ శాఖ మంత్రులు ప్రారంభించినందుకు ప్రత్యేకంగా ఆయనకు కూడా మీ అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.